ఎందుకని
సార్, మీకు స్కూల్ పెట్టాలన్న ఆలోచన ఉందా?
మనం స్కూల్ పెడితే ఎవరు చేరతారండి?
కాదు సార్, ఎందుకంటే
మన స్కూల్లోనేమో పిల్లల్ని కొట్టాలి అంటే ఇప్పుడు చట్ట ప్రకారం నేరం, కానీ పిల్లల్ని కొట్టాలి, హోంవర్క్ ఇవ్వాలి, తిట్టాలి, దూషించాలి.
అవును కదా!
ఇప్పుడు ఈ ఇంటర్మీడియట్ పిల్లల్ని స్ట్రెస్ పెట్టి ప్రాణాలు పోయేటట్టుగా చేస్తున్న వ్యవస్థ ఉన్నది చూడండి.
హ్మ్. అవును.
పేరెంట్స్ అందరూ అక్కడే ఎందుకు చేర్పిస్తున్నారు? ఇప్పుడు సాడ్లీ సూసైడ్ జరిగినప్పుడు యాజమాన్యాలను తిడుతున్నారు.
హ్మ్. అవును.
ఇదంతా తెలిసే పేరెంట్స్ అక్కడ చేర్పిస్తున్నారు కదా, వీళ్ళకు కూడా ఒక రోల్ ఉంది.
అవును. హ్మ్.
అంటే పిల్లాడికి మార్కులు బాగా వస్తే ఇంజనీరింగ్ మెడిసిన్లో చేరితే మంచి కట్నం వస్తుంది దగ్గర నుంచి ఈ క్యాల్కులేషన్స్ వేసుకుని సినికల్గా పిల్లల్ని దాంట్లోకి పంపిస్తున్నారు.
అవును. అవును.
అందుకని ఇట్లా ఉంది.
అవును.
But that is a successful part. మనం స్కూల్ పెడితే స్వేచ్ఛగా ఉండాలని చెప్తాము.
హ్మ్.
ఏంటి మీరు పిల్లల్ని కొట్టరా అంటారు, తిట్టరా అంటారు. అంటే కొట్టటం తిట్టటమే ఎడ్యుకేషనల్ మెథడాలజీ అనుకునే ప్రిమిటివ్ కండిషన్స్ చాలా చోట్ల ఉన్నాయి. నా మిత్రుడు సీనియర్, వారు చనిపోయారు.
హ్మ్.
ఆయన వివేక విద్యాలయం అని చీరాల్లో స్కూల్ పెట్టారు.
ఓకే.
నేను అప్పుడు ఫ్రెంచ్ టీచింగ్ అది మొదలుపెట్టాను. నాకు కొన్ని ఐడియాస్ ఉండేవి టీచింగ్లో. మెయిన్గా స్టూడెంట్కి పాఠం రాకపోతే తప్పు స్టూడెంట్ది కాదు టీచర్ది అన్నది నా ఇది.
ఓకే.
నీకు లెక్కలు రాలేదా, నిన్నుగా తిట్టాల్సింది టీచర్ని, సరిగ్గా చెప్పలేదు.
హ్మ్.
The responsibility of learning will always be with the learner, but the responsibility of not learning, of someone not getting it, will mean the teacher has not done something right.
హ్మ్. హ్మ్.
So టీచర్ని బాధ్యులు చేయాలి మనం. అలాగే హోంవర్క్ ఎందుకు ఇవ్వాలి, మరి క్లాస్లో చేసిందేంటి నువ్వు? స్కూల్ అయిపోగానే పిల్లలు ఆడుకోవాలబ్బా, ఎలా హోంవర్క్ చేయటం ఏంటి, ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏంటి, అయ్యో నాకు రేపు టీచర్ మళ్ళీ తిడతాడంటం ఏంటి. ఇప్పుడు పెద్ద ఎడ్యుకేషనిస్ట్ అని అనుకుంటున్న మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆయన ఎగ్జామినేషనిస్టు.
హ్మ్.
ఐఐటిలో ఎట్లా సీటు రావాలని పిల్లల్ని తిట్టటము, ఫోర్స్ చేయటము, పాఠాలు చెప్పటము. వారి దగ్గరికి పాఠాలకు వెళ్ళిన మా కుటుంబంలో దగ్గరగా ఉన్న ఒక మెంబరు ఆయన తిట్లకి మనం ఇవాళ సూసైడ్ ఎందుకు చేసుకోము అనిపిస్తుంది అని ఆయన అన్నాడనమాట.
హ్మ్. హ్మ్.
అది ఎడ్యుకేషనా? అంటే ఒకరి క్లాసులో కూర్చుంటే క్లాస్ తర్వాత ఇంత హ్యూమిలియేషనా, నేను బతికుండాలా అని అనుకోవటమా? దొంగల్ని పట్టించటం వేరు, పిల్లలు దొంగలు కాదు కదా, నేర్చుకోవటానికి వెళ్ళిన వాళ్ళు కదా.
హ్మ్. ట్రూ.
చాలా ప్రిమిటివ్గా, కోయర్సివ్గా ఉన్న సిస్టంలో మనం ఉన్నాం. సో అంచా బాపారావు గారి వివేక విద్యాలయంలో పిల్లల్ని మేము కొట్టము అంటే తల్లిదండ్రులు వచ్చి దెబ్బలాడారండి, మీరు కొట్టకపోతే ఎట్లా వస్తాయి పిల్లలకి పాఠాలు అని, పాతికేళ్ల క్రితం సంగతి.
హ్మ్. ఓకే.
తర్వాత టీచర్లని మీరు హోంవర్క్ ఇవ్వటానికి లేదు, చెప్పిన పాఠం చెప్ ఇచ్చిన ఎడ్యుకేషను, విద్య, నాలెడ్జ్ అంతా ఆ నలభై ఐదు నిమిషాల్లోనే నువ్వు క్లాస్ ప్రిపేర్ అవ్వు
హ్మ్.
అని చెప్పిన కారణంగా టీచర్లు అటేటా హోంవర్క్ ఇవ్వకపోతే ఎట్లా, నేను కోపడకపోతే ఎట్లా అని రెసిస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రై చేసి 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 విసిగిపోయి ఆ స్కూల్ని టీచర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్గా మార్చారు.
Oh my God!
Experiments in education have not found good support from the general public.
హ్మ్. Yes. Correct.
అలా అని జిడ్డు కృష్ణమూర్తి గారి schools experiments have succeeded largely.
Succeeded. Yes.
Bertrand Russell గారి ఐడియాస్తో ఇన్స్పైర్ అయ్యి పెట్టిన schools have done well.
హ్మ్.
Summer Hill School ఉంది ఇంగ్లాండ్లో. అక్కడ పిల్లలకి పనిష్మెంట్ ఉంటుంది, not physical punishment, but punishment is decided by the school community.
హ్మ్. Okay. Okay.
మన స్కూల్లో ఈ రెగ్యులేషన్స్ ఉన్నాయి, ఫలానా పిల్లవాడు కానీ ఫలానా టీచర్ కానీ ఈ రెగ్యులేషన్స్ని బ్రేక్ చేశారు, సో మనం ఏం పనిష్మెంట్ ఇవ్వాలి అని పిల్లలు డెమోక్రాటిక్గా డిసైడ్ చేస్తారు.
అవును. హ్మ్. ఓహ్! <laughs>
It's a community of learning.
హ్మ్.
ఒక కమ్యూనిటీ కూర్చుని మనం we should conduct ourselves like this.
హ్మ్.
What a marvellous thing అండి. ఇప్పుడు సోక్రటీస్ చుట్టూ అందరూ కూర్చుని వాద సంవాదాలు చేయటం కానీ, మనము ఆశ్రమ వ్యవస్థ అని మనం అనుకుంటున్న గురుకుల వ్యవస్థ కానీ ఇనీషియల్గా మేబీ ఇలా అయిందేమో, ఎందుకంటే వాద సంవాదాలు, గురువు గారు అడిగిన ప్రశ్నలకి వీళ్ళ ఆన్సర్లు చెప్పటం, వీళ్ళు అడిగిన ప్రశ్నలకి వాళ్ళ ఆన్సర్లు చెప్పటం, ఒప్పుకోవటం ఒప్పుకోకపోవటం, లేదంటే I have my own school of thinking అని వెళ్ళిపోవటం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు గ్రీస్లో Greek civilization is a marvellous one.
హ్మ్.
Different schools of thinking, argumentation, ఒకరినొకళ్ళు తిట్టుకోవడం అనకూడదు కానీ సెటైర్లు వేసుకోవటం. తర్వాత జెనోఫినస్ అనే ఆయనకి సోక్రటీస్ మీద కోపం వస్తే ఆయన నాటకం రాసేవాడు, సోక్రటీస్ని క్యారెక్టర్ చేసి దాంట్లో.
ఆ! <chuckles> చూడండి.
అంటే the intellectual life of that civilization.
ప్రతిదీ కూడా yes. exactly. హ్మ్.
అటువంటి కండిషన్స్ని మనం రీక్రియేట్ చేయగలిగితే it will be a wonderful thing.
హ్మ్.